శివం నారాయణ ఆవేదనగా కార్తీక్కి తన మనసులో భయాన్ని చెప్తాడు. గురువుగారు అన్నదంతా ఇదేరా, నాకు చాలా భయంగా ఉంది. ప్రమాదం ఏ రూపంలో వస్తుందోనని అనుక్షణం ఆలోచిస్తున్నాను. ఏం చేయాలో తెలియడం లేదు. రే కార్తీక్, ఆ భయంలో ఉండగానే మీ అమ్మ ముఖం చూశానురా. తన అమ్మే దీప కడుపున పుడుతుందని చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం ఈ అరిష్టంతో చెదిరిపోకూడదురా అంటాడు కార్తీక్తో శివనారాయణ. అంత విన్న కార్తీక్ తాతతో, తాత ఆ భయాలన్నీ వదిలేయ్, నేనున్నాను కదా. దైవ బలం కంటే సంకల్ప బలం గొప్పదంటారు కదా, అందుకే నేను ఈ క్షణం సంకల్పించుకుంటున్నాను. నా తాత కుటుంబానికి కానీ నా కుటుంబానికి కానీ ఆపద రాదు, రానివ్వను. నన్ను నమ్ము తాత. మరో విషయం, నీకే అర్ధరాత్రి ఆపద నీ కలలోకి వస్తే నా మన్మడు నా ఇంటి ముందు పోతురాజులా కాపలా కాస్తున్నాడు, వాణ్ణి దాటి లోపలికి రా అని చెప్పేయ్ తాత. నీ భయాన్ని నాకిచ్చేయి, అనవసరంగా ఆలోచించకు అంటూ ధైర్యాన్ని నింపుతాడు కార్తీక్. అది విని తాత మురిసిపోతాడు. ధైర్యంగా ఎలా ఉండాలో నేను నీకు నేర్పించాను, కానీ నువ్వే నాకు ధైర్యం చెప్పే స్థాయికి ఎదిగావురా. సంతోషం, చాలా సంతోషం, నాకిప్పుడు ధైర్యంగా ఉందిరా అంటూ కార్తీక్తో అంటాడు శివనారాయణ. ఇక కార్తీక్ మనసులో ప్రమాదం ఏ రూపంలో వచ్చినా ప్రమాదం మాత్రం జ్యోత్స్న వల్లే వస్తుంది తాత, తను ఇంట్లోనే ఉంటుంది అనుకుంటాడు ఆవేదనగా. ఇక మొత్తానికి జ్యోత్స్న దీపను అవమానించడంతో సుమిత్ర జ్యోత్స్నని లాగిపెట్టి కొట్టిన సంగతి తెలిసిందే. ఇక జ్యోత్స్న గదిలోకి వెళ్ళి సోఫాలో కూర్చొని ఆవేశంగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే పారు వచ్చి పక్కనే కూర్చొని, మీ అమ్మ నిన్ను కొట్టినందుకు నాకు బాధగానే ఉంది, కానీ కొట్టడంలో తప్పులేదే అంటుంది. దాంతో వెంటనే జ్యోత్స్న ఆవేశంగా ఎదురుగా పండ్ల బౌల్లో ఉన్న చాకు తీసుకొని పారు గొంతుకు పెట్టి, ఇప్పుడు చెప్పు అదే మాట మళ్ళీ అంటుంది. అదే మాట చెప్తే చంపేస్తాను అనే ఉద్దేశంతో. వెంటనే పారు ఏమాత్రం భయపడకుండా కోపంగా జ్యోత్స్న వైపు చూస్తూ జ్యోత్స్న చేతిని పట్టుకొని కత్తిని మరింత దగ్గరగా తన పీక మీదకు లాక్కొని మరీ, మీ అమ్మ నిన్ను కొట్టడంలో తప్పే లేదు అని మళ్ళీ ధైర్యంగా చెప్తుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఆవేశంగా పైకి లేచి కత్తిని విసిరేసి, పీక కోస్తానేమో అన్న భయం లేదు, నువ్వు ఆ మాట అంటే నేను బాధపడతాను అన్న ఆలోచన లేదు. ఏమైంది మీ అందరికీ? మా అమ్మ నాకు సపోర్ట్ చేయకపోయినా I don't care, కానీ నీకేమైంది? అసలు అప్పుడు నేను మాట్లాడిన దానిలో తప్పేముంది అంటుంది జ్యోత్స్న ఆవేశంగా. దీప కడుపు గురించి కాకుండా నువ్వేం మాట్లాడినా నేను సపోర్ట్ చేసేదాన్నే అంటుంది పారు కూల్గా. నేను దాని కడుపు గురించి మాట్లాడితే మీ అందరికీ మీ కాన్పులు గుర్తొచ్చాయా అంటుంది జ్యోత్స్న ఆవేశంగా. నువ్వు అలా మాట్లాడడం తప్పే అంటుంది పారిజాతం కోపంగా. మరి మాట్లాడడమే తప్పు అయితే ఏకంగా కడుపే లేకుండా చేస్తే ఇంకెంత తప్పో అంటుంది జ్యోత్స్న రగిలిపోతూ. షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న ఏమంటున్నావే అంటుంది పారు కంగారుగా జ్యోత్స్నతో. నువ్వు సరిగానే విన్నావు గ్రానీ, దీప కడుపులోని బిడ్డ ఈ భూమి మీదకి రాకూడదు అంటుంది జ్యోత్స్న. అది భూమి మీదకి వస్తే నీకేమవుతుందే అంటుంది పారు కంగారుగా. వెంటనే జ్యోత్స్నకి దాసు మాటలు గుర్తొస్తాయి. ఒక వారసురాలు కడుపులో మరో వారసురాలు ప్రాణం పోసుకుంది. ఆ పుట్టబోయే బిడ్డ గొప్పింటి బిడ్డగానే ఈ అంతఃపురంలో అడుగు పెడుతుంది. పుట్టబోయే వారసురాలు అన్న దాసు మాటలు గుర్తొచ్చి జ్యోత్స్న ఇంకా రగిలిపోతూ ఉంటుంది.
అడిగేది నిన్నేనే అంటుంది పారు కోపంగా. నాకు నచ్చలేదు అని అరుస్తుంది కోపంగా జ్యోత్స్న. ఏం నచ్చలేదు అంటుంది పారు అయోమయంగా. బావ వారసత్వం దీప కడుపులో పెరగడం నాకు నచ్చలేదు అంటుంది జ్యోత్స్న కోపంగా. దీప కడుపు గురించే తప్పుగా మాట్లాడితే ఊరుకోని మన వాళ్ళు బిడ్డను ఏమైనా చేస్తే ఊరుకుంటారా అంటుంది పారు కంగారుగా. నువ్వు బిడ్డల్నే మార్చావు, అప్పుడు ఏమైనా చేయగలిగారా అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్ గాడు పసివాడే, కానీ ఇప్పుడు రాముడంతటి బలవంతుడు. నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని వాడికి కానీ తెలిసిందో మరదలివని కూడా చూడడు అంటుంది పారు కోపంగా. ఇంకా బావ మరదళ్ళ బంధం ఎక్కడుంది గ్రాని, దీప మెడలో తాళి కట్టిన రోజే చచ్చింది అంటుంది జ్యోత్స్న. మరి ఇంకెందుకే వాడి వెంట పడడం అంటుంది పారు కోపంగా. నా జీవితాన్ని నేను అనుకున్నట్లుగా లేకుండా చేసింది ఎవరు? ఆ దీపే కదా. దాన్ని నేను ఏం చేయలేకపోతే నా అంత చేతగాని దద్దమ్మ మరొకరు ఉండరు గ్రాని అంటుంది జ్యోత్స్న కోపంగా. జ్యోత్స్న మరొకసారి ఆలోచించవే అంటుంది పారు కంగారుగా. ఆలోచించడానికి ఏం లేదు గ్రాని, దీప కడుపులో బిడ్డకి కడుపులోనే నూరేళ్ళు నిండిపోవాలి. నేనైతే ఆ బిడ్డను ఈ లోకాన్ని చూడనివ్వను, బతకనివ్వను అంటుంది జ్యోత్స్న. షాక్ అయిపోతుంది పారిజాతం. ఇక మరోవైపు దీప కార్తీక్ వంటగదిలో ఉంటే సుమిత్ర వెళ్ళి కూతురు అన్న మాటల గురించి మరోసారి సానుభూతితో మాట్లాడుతుంది. దీపను బాధపడొద్దు అని ఓదారుస్తుంది. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.